Welcome to Mounika vlogs. ఈరోజు మనం డిఫరెంట్ స్టైల్లో శనగపప్పుతోటి శనగపప్పు మసాలా కర్రీ చేసుకుందామండి. సో ఈ శనగపప్పు నేనైతే ఒక 2 గ్లాసెస్ తీసుకున్నాను, చిన్న గ్లాసెస్ తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసాను. శుభ్రంగా కడిగేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా నానబెట్టాను. నానితే చాలా మంచిగా ఉంటుంది కర్రీ. అలాగే ఇందులోకి కొంచెం ఆనియన్స్ ఎక్కువ కావాలి. సో నేను 2 పెద్ద ఉల్లిగడ్డలు తీసుకున్నాను. అలాగే ఒక 2-3 ఎండుమిర్చి. ఇక్కడ మనం ఎక్కువ రెడ్ చిల్లీ పౌడర్ వేస్తాం కాబట్టి నేను పచ్చిమిర్చి ఎక్కువ వేయలేదు, జస్ట్ ఒకటి అట్లా వేసాను అంతే. అలాగే కొంచెం కరివేపాకు, కాస్త కొత్తిమీర. ఓకే, సో రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇంకా కడాయి తీసుకొని దీనికి కాస్త ఆయిల్ ఎక్కువనే పడుతుంది. సో 2 టేబుల్ స్పూన్ల నూనె తీసుకున్నాను. నూనె వేడైంది. వేడయ్యాక ఇందులోకి నేను 1 టీ స్పూన్ ఆవాలు, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక చిటికెడు ఇంగువ వేస్తున్నాను. ఇది కాస్త చిటపట్లాడాక మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిని స్లోగా యాడ్ చేసేయండి. సో ఈ రెసిపీ మాత్రం మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది, డిఫరెంట్ గా ఉంటుంది. మసాలా టేస్ట్ తోటి చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇలా ఉల్లిగడ్డలు వేసి ఇవి కాస్త ఒక నిమిషం అలా కలిపేసేయండి. ఆ తర్వాత ఇందులోకి ఎండుమిర్చి, ఒక పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి మంచిగా కలిపేసేయండి. ఈ ఉల్లిగడ్డలు అనేటివి బాగా గోలాలి. ఇవి మనకి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వీటిని మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసేసుకోవడమే. సో నేను ఇలా కలిపేసుకొని వీటిని ఫ్రై చేసుకుంటున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ అలా పసుపు వేయండి.
సాల్ట్.
సో ఉల్లిగడ్డలు అనేది కాస్త తొందరగా గోలుతాయి, ఎక్కువ టైం తీసుకోకుండా, ఎందుకంటే కొంచెం ఎక్కువ ఆనియన్స్ ఉన్నాయి కాబట్టి మనం కాస్త సాల్ట్ వేస్తే ఏమవుతుందంటే తొందరగా గోలుతాయి. చూడండి, ఆనియన్స్ అనేటివి కాస్త కలర్ చేంజ్ అయ్యాయి. సో ఇప్పుడు ఇందులోకి ఒక 1 టీ స్పూన్ అలా జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తున్నాను. ఇది వేసి కాస్త పచ్చివాసన పోయేదాకా కలిపేసుకుందాం. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఇప్పుడు కలిపేసేయండి. ఇలా పసుపు వేసాక ఆల్రెడీ మనం నానబెట్టుకున్న శనగపప్పుని వితౌట్ వాటర్, వాటర్ లేకుండా మొత్తం తీసేసి, అంటే ఒక 2-3 చుక్కలు అట్లా పడితే ఏం కాదు, తర్వాత మనం వాటర్ యాడ్ చేస్తాం. ఇలా వాటర్ లేకుండా ఒకసారి సిమ్లో పెట్టేసుకొని పప్పునంతా ఇందులోకి యాడ్ చేసేసేయడమే. ఇలా యాడ్ చేసుకున్నాక ఈ పోపు అంతా దీనికి కలిసేలాగా ఒకసారి మంచిగా కలిపేసేయండి.
ఇలా అంతా కలిసేలాగా ఒకసారి కలిపేసుకుందాం. ఇది ఒక నిమిషం ఇలాగే ఫ్రై అవ్వనివ్వండి. ఆ తర్వాత మనం ఇందులోకి ఉప్పు కారం అవన్నీ వేసుకుందాం. సో ఇది ఒక 1 మినిట్ ఇలానే ఫ్రై అవనండి సిమ్లోనే. ఒక 1 మినిట్ అయ్యాక మనం ఉప్పు కారం అన్నీ వేసుకుందాము. మనం పచ్చిమిర్చి కొంచెమే వేసాం కాబట్టి నేను ఇక్కడ ఒక 1.5 టీ స్పూన్ అలా కారం వేస్తున్నాను. మీరు మీ రుచికి సరిపడా వేసుకోండి. అలాగే సాల్ట్ కూడా మనం ఆనియన్స్ గోలేటప్పుడు వేసాం కాబట్టి ఇక్కడ నేను హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. అలాగే ఒక 1 టీ స్పూన్ ధనియాల పొడి. ఇవన్నీ వేసి ఒకసారి మంచిగా మిక్స్ చేసేసి ఒక 2 మినిట్స్ అలా సిమ్లో దీన్ని ఇలా ఫ్రై చేయనివ్వండి. ఇదంతా కలిసేలాగా అంతే సిమ్లోనే పెట్టేసి ఉంచేసేయండి. ఇలా కలిపేసి దీన్ని ఒక 2 నిమిషాలు సిమ్లోనే పెట్టేసి ఉంచండి. ఇలా ఒక నిమిషం అయ్యాక సైడ్ నుంచి ఫస్ట్ కొన్ని వాటర్ పోయండి, ఒక హాఫ్ గ్లాస్ అలా. ఇలా వేసి ఒక్కసారి కలిపేసేయండి. ఒక 5 సెకండ్స్ ఇలా ఉంచేసుకొని ఆ తర్వాత కిందలోకి మనకి గ్రేవీకి ఎంత కన్సిస్టెన్సీ కావాలో అంత వాటర్ యాడ్ చేసుకుందాం. సో ఇలా బబుల్స్ బబుల్స్ వస్తున్నాయి కదా, ఇలా ఒక్కసారి ఉడుకుతున్నట్టు అనిపిస్తుంది కదా. ఇప్పుడు మనకి కావాల్సినన్ని నీళ్లు పోసేసుకుందాము. కాస్త మేము గట్టిగా తినాలి అని అనుకుంటే మాత్రం వాటర్ కాస్త తక్కువ యాడ్ చేసుకోండి. లేదు కొంచెం ఇట్లా పల్చగా ఉండాలి అనుకుంటే వాటర్ కాస్త ఎక్కువ యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ చూడండి ఒక 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకున్నాను. సో ఇది మంచిగా ఉడకాలి. ఇది ఉడుకుతూ ఉంటే మనకి టేస్ట్ అనేది మనకు అర్థమవుతూ ఉంటుంది. మధ్యలో టేస్ట్ చూడొచ్చు. అలాగే కాస్త గరం మసాలా కూడా వేయొచ్చు. ఇది మంచిగా ఉడకనివ్వండి. ఒకవేళ మీరు పప్పును ఎక్కువసేపు నానబెట్టారు అని అంటే మాత్రం నీళ్లు కాస్త తక్కువనే వేయండి, ఎందుకంటే తొందరగా ఉడికిపోతుంది కాబట్టి. ఓకే, మూత పెట్టేసుకొని ఇక దీన్ని ఉడకనిద్దాము దగ్గరకు వచ్చేంత వరకు. చూడండి, ఈ స్టేజ్ లో ఉన్నప్పుడు ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి. అన్నీ సరిపోయాయి అంటే ఓకే, లేదంటే ఏదైనా యాడ్ చేసేది ఉంటే యాడ్ చేసేసుకొని సిమ్లోనే ఒక 1 మినిట్ అలా కుక్ చేసుకోండి. లేదంటే ఒక హాఫ్ టీ స్పూన్ అలా గరం మసాలా వేసి ఒక నిమిషం అలా కుక్ చేసుకోండి. దీన్ని ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది. ఇంక ఇప్పుడు బంద్ చేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ ఇంకా స్టవ్ ఆఫ్ చేసి తినేటప్పుడు ఇంకాస్త గట్టి పడుతుంది. ఓకేనా అండి? సో ఇలా ఒక 1 మినిట్ కుక్ అయ్యాక మనం కొత్తిమీర వేసి దీన్ని గార్నిష్ చేసేసుకుందాం.
పప్పు ఉడికిందా లేదా అని మీకు డౌట్ అనిపిస్తే ఇలా తీసుకొని ఒకసారి ఒక పప్పుని ఇలా తుంచేసేయండి. ఇలా మంచిగా తునిగిందంటే సరిపోతుంది. కొంతమందికి ఇంకా మెత్తగా కావాలి, మెత్తగా కావాలంటే ఇంకాస్త ఉడకబెట్టేసేయండి. చెప్పాను కదా, వాటర్ అప్పుడు యాడ్ చేసుకునేటప్పుడు కాస్త ఎక్కువ యాడ్ చేసుకోండి. ఓకే, నాకైతే ఇది ఇలా ఉడకడానికి నాకు ఒక 10 to 15 minutes అలా పట్టింది. సో మన ఎమ్మి ఎమ్మి శనగపప్పు మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది పూరీల్లోకి కానీ దోశలోకి కానీ వేడి వేడి అన్నమైన చపాతీ అయినా చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని స్టవ్ బంద్ చేసుకోవడమే అంతే. సో మన వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then, have a nice day. Thank you for watching.